నా పేరు దాక్షాయణి అండి. మేము విజయవాడ నుంచి వచ్చాము. నేను రీసెంట్‌గా ఈ గుడి గురించి తెలుసుకున్నాను. సో, ఇవాళ ఒత్తులు వెలిగించేసి ఇక్కడికొస్తే బావుంది. రాగానే ఎక్స్‌పీరియన్స్ అంతా చాలా బా అనిపించింది. జస్ట్ ఇప్పుడే ఎంటర్ అయ్యాను లోపలికి. జస్ట్ దీపం పెట్టుకొనేసి స్వామి దర్శనానికి వెళ్తున్నాను.
అసలు ఇలాంటి శైవ క్షేత్రం ఉందని ఎవరు చెప్పారు? తెలుసుకున్నా అన్నారు. ఎలా తెలిసింది?
లేదండి, యూట్యూబ్‌లో చూసాను. జనరల్‌గా రీల్స్ స్క్రోల్ చేస్తుంటే ఒక రెండు డేస్ బ్యాక్ చూసాను.
ఓకే.
నాకు చూడగానే రావాలి అనిపించింది ఇక్కడికి. సో, ఇంకా వచ్చాననమాట.
నార్మల్‌గా ఈ చాలా అంటే మనము ఒకటి వేరే గుడులకెళ్తే ఒకటో రెండో ఉంటాయి. గ గర్భగుడులు, గుడులు. ఇక్కడ చాలా ఉన్నాయి కదా! అసలు ఎన్ని టెంపుల్స్ దర్శనం చేసుకున్నారు? ఇంకా ఉన్నాయా?
అంటే ఇప్పుడే వచ్చానండి. మొత్తం ఇంకా చూడాలనమాట.
హ్మ్.
చూసిన తర్వాత అంటే నేను యూట్యూబ్‌లో చూసాను చాలా ఉన్నాయి. అది కోటిలింగాలు ఇక్కడ చాలా ఫేమస్ అంటండి. మన ఏపీలో ఇదే ఉందనేసి విన్నాను నేను.
హ్మ్.
తమిళనాడు అటు సైడ్ ఇంకా ఉన్నాయి కానీ ప్రెజెంట్ మన దాంట్లో మాత్రం మన ఏపీలో ఇదే అనేసి విన్నాను. సో, చూద్దాము అనేసి వచ్చాననమాట.
అసలు మీకు తెలుసా ఇలాంటి కోటిలింగం ఇక్కడ ఉంది అన్నట్టు?
లేదండి. అదే రెండు, మూడు డేస్ బ్యాక్ చూసానన్నాను కదా! అసలు నాకు తెలీదండి. నేను పాస్ట్ చిన్నప్పుడు నేను పుట్టింది ఇక్కడే.
ఓకే.
పన్నెండు ఇయర్స్ నుంచి ఇక్కడే విజయవాడలోనే ఉంటున్నాము. బట్ తెలీదనమాట. రీసెంట్‌గానే తెలిసింది ఇక్కడుంది అనేసి. సో, చూద్దామని వచ్చా.
మొత్తానికి క్షేత్రానికొచ్చారు, దర్శించుకోబోతున్నారు. అసలు ఆ మొత్తం ఏం చెప్పాలనుకుంటున్నారు?
లేదండి. ఫీలింగ్ సో ఎక్సైటెడ్ అనమాట.
ఎక్సైటెడ్.
చూసి ఇంకా ఎలా ఉంది, ఏంటి అనేసి చూసిన తర్వాత ఇంకా చూడడం ఏముందండి, ఎక్సైటింగ్ అనమాట. ఇంకా ఎప్పుడు చూడాలి, చూడాలి అనేసి.
ఎక్సైటింగ్. అంటే నార్మల్‌గా కృష్ణా రివర్ ఒడ్డున ఉంది. అంటే చాలా టెంపుల్స్ ఇలా ఉండడం చాలా అరుదు. అలాంటిది ఒక పుణ్యనది దగ్గర పుణ్యక్షేత్రం ఉంది. మీకు ఎలా అనిపిస్తుంది ఆ అనుభూతి?
అదేనండి. సో, నేను విజయవాడలో పుట్టినందుకు సో బ్లెస్డ్ అనమాట. ఇలాంటిదొకటి ఇక్కడ పెట్టారు. సో, మేము చూస్తున్నాము అంటే అదే చెప్తున్నానుగా, మార్నింగ్ నుంచి ఎక్సైటెడ్ అనమాట. పదకొండు అయిపోయింది. ఇంకా త్వరగా చూడాలి. ఇవన్నీ ఇక్కడ ఉండడం మాత్రం రియల్లీ మా అదృష్టం. మేము చుట్టూ ఉన్నాము ఇక్కడ అనేసి. So, feeling very blessed ma'am.
మేమా మంగళగిరమ్మ.
మంగళగిరి నుంచి. అసలు ఈ క్షేత్రం ఉందని మీకెలా తెలుసు?
మేము మా ఖాళీలు చెప్తున్నారు. లాస్ట్ ఇయర్ ఒకసారి వచ్చాం.
హ్మ్.
లాస్ట్ ఇయర్ వస్తే అంత బాగుందని మళ్ళీ ఈ కార్తీక మాసం మళ్ళీ వచ్చాం అనమాట.
అసలు అసలు క్షేత్రం వచ్చారు, దర్శించుకున్నారు. ఏమనిపించింది? ఎలా అనిపించింది?
చాలా బాగుంది ఇక్కడ అరేంజ్మెంట్స్ కానీ, మెయిన్గా శివలింగాలు, కోటిలింగాలు, మళ్ళీ గోల్డెన్ ఇది ఉంది కదా శివలింగం, గోల్డెన్ లింగం అయితే చాలా బాగుంది. మెయిన్గా ఈ కోటిలింగాలన్నీ ఒకే ఒకేసాట పెట్టారు. గణపతి విగ్రహాలు అవన్నీ చాలా. అందులో మళ్ళీ శివుడిది నాలుగు పక్కల కనిపిస్తుంది కదా, నాలుగు సైడ్లు శివలింగం, అది చాలా బాగుంటుంది శివుడిది.
అవును. చాలా బావుంటది.
ఇక్కడ మెయిన్ ఇక్కడ ఇలా వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మరీ ఓక తోసుకోవటాలు ఉండవు, కొద్దిగా ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు, కూర్చోవచ్చు. మేము లాస్ట్ టైం అయితే ఇక్కడ అన్నదానం భోజనం చేసాం. మళ్ళీ దర్శనం అంతా అయిపోయింది. మా మిస్సెస్ అవి ఒత్తిడి వెలిగించారు. ఒక అరగంట అయితే భోజనాలు పెడతా ఉన్నారు, భోజనం చేసి వెళ్దామని ఆగాం. అది ఇక్కడ అన్నప్రసాదం లాస్ట్ టైం తిన్నాం, బాగుంది.
అన్నప్రసాదం కోసం వెయిట్ చేస్తున్నారు. అన్నప్రసాదం ఇంతకుముందు ఎప్పుడైనా తిన్నారా? ఎలా ఉండింది?